ఏ శివనా, శివనా,
ఆగు ఆగు, మేమే దాన్ని పెట్టుతారు.
పో పో పో.
అద్య పూర్వోచ్చరతే ఏవం గుణ విశేష అద్య పూర్వోచ్చరతే ఏవం గుణ విశేష స్వామి దేవతా ప్రీత్యర్థం పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం నాద బ్రహ్మ లయ బ్రహ్మ సద్గురు త్యాగరాజ స్వామి ఆరాధన మహోత్సవాఖ్యే కర్మణి పార్వతీ రాజరాజేశ్వర దేవత పూజాం కరిష్యే.
రాజరాజేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం బ్రహ్మ స్వామి దేవత మహోత్సవాంగత్వేన రాజరాజేశ్వర దేవత పూజాం కరిష్యే.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి.
నమో వృక్షేభ్యో
హరికేశేభ్యో నమస్కారాయ నమః శంభవే నమో భవే నమః శంకరాయ విశ్వతః.
హరిద్రాచూర్ణం సమర్పయామి.
జయ కరుణాసాగర జయ గంగాధర జయ దేవ జయ దేవ.
కర్పూరమంగళాను కుందౌర్యారండేన భవం భవానీ దైవం నమామి. నీరాంజనేయం సమర్పయామి.
పురుషాయ విద్మహే మహాదేవాయ
మహాదేవాయ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
తన్నో పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ధ్యానం సమర్పయామి.
ఆవాహయామి,
ఆసనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
ముఖే ఆచమనీయం సమర్పయామి. దీప్తస్పదారవేదో పద్మం
జీవనం
ఆఘ్రాపయామి.
వేదోక్తకర్పూర నీరాజన దీపం సమర్పయామి.
పాదాలయామి
కూర్చోండి.
తద్వారా నాదోపాసన ద్వారా భగవంతుని చేరవచ్చని మనకి ఉపాసనని చూపించాడు. యాగము, యోగము అనేటువంటి మూడు ధర్మాలు చివరికి మోక్ష సామ్రాజ్యాన్ని పొందే.
ఏంటి అని అంటే ఈ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం ఇంత గొప్ప కార్యక్రమాలు నిర్వహిస్తూ సంగీతానికి పెద్దపీట.
నేను రెగ్యులర్గా చిన్నప్పటి నుండి వస్తున్నా. సో నాకు టెంపుల్ గురించి చాలా అవగాహన ఉండే. సో నాకు చిన్నప్పటి నుండి వచ్చినప్పుడు నాకు ఏమనిపిస్తుంది, ఒక స్పిరిచువల్ హార్మోనీ ఆఫ్ మన డిఫరెంట్ కల్చరల్ హార్మోనీ ఉంటుంది. అట్ the same time ఆ ఏన్షియంట్ హెరిటేజ్ హార్మోనీ కూడా మనకు టెంపుల్లో సింబలైజ్ చేస్తుంది.
సో నాకు చిన్నప్పటి నుండి వచ్చిన తర్వాత, ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఈ టెంపుల్ ఒక ఎన్వైర్న్మెంట్ కానీ వచ్చే ప్రజలని కానీ చూస్తుంటే ఇది ఒక సాంస్కృతిక వారధిలా అనిపిస్తుంటుంది. సో అంటే ఏంటంటే ఇది బ్రిడ్జ్ ఆఫ్ డిఫరెంట్ కల్చర్స్ అన్నట్టు. మీరు ఒకటి చూస్తున్నట్టే మన సౌత్ ఇండియన్ టెంపుల్ ఆర్కిటెక్చర్ అన్న కల్చర్లో చూసినట్టయితే చాలా తక్కువ టెంపుల్స్ ఉంది ఎక్కడైతే డిఫరెంట్ రిలీజియన్స్ని అట్రాక్ట్ చేస్తారనేది. అట్ the same time ఆ రిలీజియస్ టాలరెన్స్ కూడా మన లోకల్ వాళ్ళకి, మన టెంపుల్ స్టాఫ్కి, అట్ the same time ప్రజలందరికీ
పెట్టినా లైవ్ అది live పెట్టినా
ఇంకా స్టార్ట్ కేబుల్ వస్తుంది, కేబుల్ షాపులు తీయలేరు.
టెంపుల్ ఆ ఎన్వైర్న్మెంట్లో ఆ ఫీల్, ఆ వైబ్స్ అనేవి వస్తూ ఉంటాయి.
రికార్డింగ్ కూడా ఉన్నది ఇట్లా.
ఇంకోటి ఏంటంటే అండి, ఇప్పుడు మనం ఇది నేను జనరల్గా ఈ మన టెంపుల్ గురించి చూస్తున్నప్పుడు, లేకపోతే మేము హిస్టరీలో మేము యూపీఎస్సీ ప్రిపేర్ అవుతున్నప్పుడు మాకు ఆర్ట్ అండ్ కల్చర్ అనే ఒక సబ్జెక్ట్ ఉంటుంది. ఎలా ఉంటుందంటే ఇప్పుడు చేస్తే ఒక దేవుణ్ణి మనం ప్రార్థిస్తాం, మన లెక్కనే మనిషి దేవుణ్ణి ప్రార్థిస్తాం. కానీ చాలా తక్కువ టెంపుల్స్ను ఎనిమల్స్ని, ప్లాంట్స్ కూడా ప్రార్థిస్తాం. ఇక్కడ మనకి మన రాజన్న టెంపుల్ ఫేమస్ దేనికంటే మన కోడకి, సో కోడకి ఫేమస్. సో దాన్ని బట్టి మీరు
భగవంతుని యొక్క అంశంలో జనించినటువంటి త్యాగరాజ స్వామి వారు సంగీత సామ్రాజ్యంలో ఉన్నతమైన శ్రేణి కలిగి అత్యద్భుతమైనటువంటి ప్రామాణికత కలిగినటువంటి సంగీతాన్ని లోకానికి చవి చూపించి ఆ ధర్మంలో వేదానాం సామవేదోస్మి అని జ్ఞానాన్ని ఏ విధంగా పొందాలి అని, మోక్షం ఏ విధంగా పొందాలి అని మార్గం చూపించినటువంటి మోక్షకర్త. అందుకని సద్గురువు అని వారికి నామం. శిశుర్వేత్తి పశుర్వేత్తి వేత్తి గానసరం పణి అని.
ఉత్సవాల్లో భాగస్వామి అవుతూ ఉన్నారు. అలాగే స్వామివారి ఆరాధనకి ముందుకెళ్తూ ఈవేళ ఒక అత్యంత అద్భుతమైన పరమ పవిత్రమైనటువంటి ఒక రోజు. ఏ సంగీతానికి ఈ ప్రపంచం తలలు వంచి దాసోహం చేసిందో, ఏ శక్తి ప్రపంచాన్ని నడిపించిందో, ఏ యుక్తిగా అంటే ఆయన మాటలు చెప్తే ఆ జగదానంద కారకుణ్ణి తన హృదిలో, తన మదిలో, తన శరీరంలో వాడు సంగీతానికే తన జీవితాన్ని అర్పించినటువంటి ఒక మహానుభావుడు. కాబట్టి ఇవాళ దానికి అంటే సంగీతం వినా, ఇంతకుముందు మల్లారెడ్డి గారు చెప్పినట్టు సంగీతం లేకపోతే ఒక మూడు బారినటువంటి మోడర్న్ సైన్స్ ఏం చెప్తుందంటే మ్యూజిక్ థెరపీ ఇప్పించండి అయ్యా అని చెప్తుంది. సంగీతాన్ని వినిపించినట్టయితే అత్యద్భుతమైన చైతన్యవంతమై, తేజోవంతమై, మహదద్భుతమై ముందుకు వెళ్తారు అనేటువంటిది ఈ సంగీతం చెప్పేటువంటి ఒక మాట. ఇట్లాంటి మాట మనందరికీ ఒక మహత్ అవకాశం ఏమిటి అని అంటే ఈ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తూ సంగీతానికి పెద్దపీట వేసి.
దక్షిణ కాశీగా మన పేర్కొన్న మన వేములవాడ రాజన్న ఆలయం నేను చిన్నప్పటి నుండి వస్తున్నానండి ఇక్కడికి. సో నేను నాది ప్రాపర్ వచ్చేసి వరంగల్. ఇది ఒక సాంస్కృతిక వారధిలా అనిపిస్తుంటుంది. సో అంటే ఏంటంటే ఇది బ్రిడ్జ్ ఆఫ్ డిఫరెంట్ కల్చర్స్ అన్నట్టు. మీరు ఒకటి చూస్తున్నట్టంటే మన సౌత్ ఇండియన్ టెంపుల్ ఆర్కిటెక్చర్ అన్న కల్చర్లో చూసినట్టయితే చాలా తక్కువ టెంపుల్స్ ఉంది ఎక్కడైతే డిఫరెంట్ రిలీజియన్స్ని అట్రాక్ట్ చేస్తారనేది. అట్ the same time ఆ రిలీజియస్ ప్రిపేర్ అవుతున్నప్పుడు మాకు ఆర్ట్ అండ్ కల్చర్ అనే ఒక సబ్జెక్ట్ ఉంటుంది. సో సబ్జెక్ట్లో చదివినప్పుడు చాలా కొన్ని టెంపుల్స్ ఉన్నాయి. ఏంటి అంటే అవి వాటిని సాంస్కృతిక వేదికలు అంటాం. ఆ వేదికలో వాటిని ఎలా ఉంటుందంటే ఇప్పుడు చేస్తే ఒక దేవుణ్ణి మనం ప్రార్థిస్తాం, మన లెక్కనే మనిషి దేవుణ్ణి ప్రార్థిస్తాం. కానీ చాలా తక్కువ టెంపుల్స్ను ఎనిమల్స్ని ప్లాంట్స్ కూడా ప్రార్థిస్తాం. ఇక్కడ మనకి మన రాజన్న టెంపుల్ ఫేమస్ దేనికంటే మన కోడకి, సో కోడకి ఫేమస్. సో దాన్ని బట్టి మీరు ఒకటి చూడొచ్చు ఆ సస్టైనబిలిటీ అంటే.
ఓం నమ శివాయ. శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానం వేములవాడ ప్రసిద్ధి చెందినటువంటి పుణ్యక్షేత్రం, దక్షిణ కాశీగా పిలువబడుతుంది. మనం అన్ని ఉత్సవాలు కూడా వార్షిక ఉత్సవాలన్నింటినీ కూడా జరుపుకుంటాము. అలాగే అక్కడ జరుగుతున్న విస్తరణ పనిలో భాగంగా భీమేశ్వర ఆలయంకి రావడం జరిగింది. ఆర్జిత సేవలు, కోడమొక్కులు అన్నీ కూడా మనము ఇక్కడ జరుపుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు అంటే 8వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు శ్రీ సద్గురు త్యాగరాజ స్వామివారి ఆరాధన ఉత్సవాలు, 72వ ఆరాధన ఉత్సవాలని మనము ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ 5 రోజులు కూడా సంగీత కళాకారులకు పండుగ లాంటిది. దీనికి సంబంధించినటువంటి ఈ వార్షిక ఉత్సవాన్ని మనం పెద్ద ఎత్తున ప్రతి ఏటా కూడా జరుపుకుంటున్నాము. ఎంతోమంది కళాకారులను ఆదరిస్తూ వారి యొక్క సంగీతాన్ని మన ఇక్కడ వచ్చే భక్తులకు అందిస్తున్నాము. దీనిలో భాగంగా ఒక కమిటీని కూడా వేసి మనం కళాకారులను, ఆ ప్రోగ్రామ్స్ని సెలెక్ట్ చేసి, అంటే మనకి ఇక్కడ విస్తరణలో భాగంగా ప్లేస్ లేకపోయినప్పటికీ కూడా ఉన్నటువంటి ప్లేస్లోనే మనం వేదికలను వేసుకొని మనం ఇక్కడ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. త్యాగరాజ స్వామివారు తెలియని వారు ఉండరు, త్యాగరాజ కీర్తనలను వినని వారు ఉండరు. అలాంటి కీర్తనల్ని మనం భక్తులందరూ కూడా ఇవ్వాలని మనం రోజు సాయంత్రం వేదికగా మనం ఈరోజు ఉదయాన్నే పూజలు కూడా జరుపుకొని, అలాగే నగర సంకీర్తన జరుపుకొని ఊర్లో మన వేద పాఠశాలకు సంబంధించినటువంటి వారు కానీ, లేదా సాంస్కృతిక కళాశాల స్కూల్కి సంబంధించినటువంటి విద్యార్థులు మరియు ఇక్కడికి ఉన్నటువంటి భక్తులతో మనం నగర సంకీర్తన కూడా చేసుకున్నాము. ఇక్కడ ఈరోజు ఘనంగా జ్యోతి ప్రజ్వలన చేసి వేదికను ప్రారంభించి శ్రీ త్యాగరాజ స్వామివారి విశిష్టతను తెలియజేస్తూ మనం ప్రసంగాన్ని కూడా వింటూ ఉన్నాము. అదేవిధంగా పెద్ద ఎత్తున కూడా భక్తులందరూ కూడా తరలి రావాలని మీ యొక్క ఛానల్స్ ద్వారా కూడా మనకి ఇక్కడికి వచ్చి స్వామివారి కీర్తనలు, త్యాగరాజ స్వామివారి కీర్తనలను వారు విని ఆస్వాదించాలని, అలాగే రాజరాజేశ్వర స్వామివారు, భీమేశ్వర స్వామివారి ఆశీస్సులను కూడా తీసుకోవాలని తెలియజేస్తూ ఓం నమ శివాయ.
మేడం, గతంలో జరిగిన త్యాగరాజోత్సవాలు.
దుడుకు నన్నే దోర కొడుకు బ్రోచుర నన్నే దోర కొడుకు బ్రోచుర దుడుకు నన్నే ఎంతో దుడుకు నన్నే గడియ గడియ కొడుకు నన్నే దోర కొడుకు. రీ రి సని సరి స స సని ప మ మ రి మ ప ని ప.
న్యాయమా నీకదాయమా న్యాయమా నీకదాయమా ఇంత హేయమాయమ ఇంత హేయమా ముని హేయమా రామ వందనము రఘు సేతు బంధన భక్త చందన రామ వందనము రఘునంద భక్తి బీడలు ఓడలు భక్తి బీడలు ఒరుల వేడ వేగర కరుణ సాగర వేగర కరుణ త్యాగరాజుని హృదయాకర వేగర శ్రీ త్యాగరాజ హృదయాకర రామ వందనమో రఘునామ వందనమో రఘునందన.
కేవలమై ఉన్న బసవ కొలనులోని జలము తెచ్చి, కేవలమై ఉన్న బసవ కొలనులోని జలము పాదములు కడిగి గురుదేవుల పూజ చేద్దామా, పూదోటరముల గురుపాద పూజ చేద్దామా. పసుపు కుంకుమలు పెడదమా, గురు పాదములకు పసుపు కారాన్ని పెడుదమా, కుంకుమ చందనము నిడుదమా, గురు పాదములకు పసుపు కారాన్ని పెడదమా. కుంకుమ చందనము నిడుదమా, గురు పాదములకు పసుపు కారాన్ని పెడుదమా. గుణకర్మ దోషములను కుదురెల్లా కాల్చివేసి, గుణకర్మ దోషములను కుదురెల్లా కాల్చివేసి, నిర్గుణమై నిలిచి ఉన్న విభూతిని నిండబోసే గురుదేవుల పూజ చేద్దామా, గురుదేవుల పూజ చేద్దామా, పూదోటరముల గురుపాద పూజ చేద్దామా. దివ్యమైన దేవదారు పువ్వులు పాదముల పెట్టి, దివ్యమైన
శంకర హర హర శంభో, శంకర హర హర శంభో, కంకర నిలయ భయంకర దేవా శంకర. గంగాధర శివ నంది వాహన, గంగాధర శివ రూప శశాంక జటాధర శంకర హర హర శంభో, కంకర నిలయ భయంకర హర హర శంభో. దేవా.
ఆ ఆ భృంగి వీర భద్రేశ్వర వినుత శృంగి శరభ దేవాసుర నారద కాలహరణ లింగరూప బ్రహ్మాండ నాయక లింగరూప బ్రహ్మాండ నాయక శంకర హర హర శంభో. శంకర నిలయ భయంకర దేవా శంకర హర.
నారాయణ నారాయణ నామమే గతిక నారాయణ, నీ నామమే గతిక కోరికలు నాకు కొనసాగుటకు నారాయణ, నీ నామమే గతిక కోరిక. నారాయణ నారాయణ నారాయణ. పై పై ముందట భవజలధి కాపు వెనుక చింతా చాపలము నడుమ సంసార జలధి, చాపలము నడుమ సంసార జలధి తేపయే.
రోమాంచమనే గణకంచుకము రోమాంచమనే గణ రోమాంచమనే గణ కంచుకము రామ భక్తుడని ముద్ర బిళ్ళయో రోమాంచమనే గణ కంచుకము రామ నామమనే వరఖడ్గమిది రామ నామమనే వరఖడ్గమిది రాజనం కుందరముఖం త్యాగరాజపోషం ఆంజనేయావతారం సుభాషణం కుందరముఖం త్యాగరాజపోషం శ్రీగణనాథం భజామ్యహం శ్రీకరం నిందితార్థఫల.
శ్రీచక్రరాజ సింహాసనేశ్వరి శ్రీలలితాంబికయే భువనేశ్వరి. ఆగమ వేద కళా ఆగమ వేద కళామయ రూపిణి ఆగమ వేద కళామయ రూపిణి అఖిల చరాచర జనని నారాయణి ఆగమయ రూపిణి అఖిల చరాచర జనని నారాయణి నాగకంకణ నటరాజ మనోహరి నాగకంకణ నట.
తత్తుం తక్క దిక్కు కిటతక తరికిటదుం తక్క తుం త తత్తుం తక్క దిక్కు దిక్కు కిటతక తరికిటదుం త తక్క దిక్కు కిటతక తరికిటదుం తై తక్క దిక్కు కిటతక తరికిటదుం త.
మరకతమణిమయ చేర మరక గోవింద ముకుంద మరకతమణిమయ చేల గోపాల మన్మదన కోటి సౌందర్య గోవింద ముకుంద మరకతమణిమయ చేల మరకతమణిమయ చేల. కరతలధర నవనీత కరతలధర మురళీ నవనీత వదన కమల ఆనంద హసనధర కరతల రిమప తాంతకిట తగ తగ దిమిన జణు తజను తరి మగరి తరి మప తజను తరి మగరి తజం తరి తరి కామిన తప మగరి తరి మప తజను తరి మగరి తజం తరి తరి కామిన తప మగరి తరి మప మరగత మణి మగ చేర కనకమణిమయను కనకమణిమయ తకటిక తొందక తొందక.
జయ జానకి ప్రాణ నాయక జగదానందకారక. పాని పాని పమ మా ప మా ప మ గ గ మ గ మ రి స ని స గ మ ప పాని పాని ప మ మా ప మా ప మ గ మ గ మ రి స ని స గ మ ప పాని ప స ని రి ప మ రి స ని ప మ గ మ ప స ని ప స ని ప మ రి స స రి గ పాని ప స. శివ మహాదేవేతి సంకీర్తనే రాచరాత్మక తనుధ్యానే భవానీపతే సాయోచ్యం చరాచరాత్మక తనుధ్యానే భవానీపతే సాయోచ్యం.
తది గిన్నత త దింగిన్నాతం తది గిన్నత తది గిన్నత తది గిన్నత త దింగిన్నాతం తది గిన్నత తది గిన్నత తది గిన్నత త దిగినాతం తది గిన్నత తది గిన్నత తది గిన్నత తద్ది తగి తజం తద్దింగినత దిత్తగి తజం తద్దింగినత తగి తజం తద్దింగినత త దింగిన్నాతం తద్దింగినత త దింగిన్నాతం తద్దింగినత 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 త దిగినాతం తద్దింగినత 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 తద్దిత్తగితజం తద్దింగిన్నాద దిత్తగితజం తద్దింగిన్నాద తగితజం తద్దింగిన్నాద తదింగిన్నాతం తగ దిగు దిగు తగ తగ దింగిన్నాతం తగ దిగు దిగు తగ తగ దిగు దిగు తగ తగ దిగు దిగు తగ త దింగిన్నాతం తగ దిగు దిగు తగ తగ దిగు దిగు తగ తగ దిగు దిగు తగ.
కాశీడితే ననకు రాని మందహాస కాంతి కురిపించరు నాదు ఆశలెల్ల చిగురింపర విఘ్నవాత వీర గౌరీ వర కుమార మనసున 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 నేను తలచెద నేడు. దక్ష యజ్ఞము బాధను తెలిపెనా కరణి ఒకడు నేడు కలుషములెడ బాపి ముక్తి యందురు సందేహము లేదు నేడు.
కలుషములెడ బాపి ముక్తి లేదు. పూర్వము నైమిషారణ్యంలో ఒకానొక సమయంలో ఒక మహాసభ జరుగుతోంది. ఆ సభలో ఆసీనులై సమస్త దేవతా బృందమంతా కూడా ఉన్నారు. లాంటి సభలో బ్రహ్మదేవుడు లేచి సభ